అవసరాల నిమిత్తం, పెట్టుబడుల నిమిత్తం కొత్త రుణాలను తీసుకునే విధంగా మీ ఆలోచనలు, ప్రయత్నాలు ఉంటాయి. కుటుంబపరమైనటువంటి బాధ్యతల రీత్యా మీరు తీసుకునే నిర్ణయాలు, చేసే ప్రయత్నాలలో మంచి మార్పులు ఏర్పడతాయి. గృహ నిర్మాణ ఆలోచనలు కలిగి ఉంటారు. కొంతమంది సలహాలు, సూచనల ద్వారా ఇందులో పురోగతిని సాధించగలుగుతారు. విదేశాలకు వెళ్లి చదువుకోవాలని చేసే ప్రయత్నాలలో స్వల్పమైన మార్పులు ఏర్పడతాయి. పిహెచ్డి కోసం చేసే ప్రయత్నాలలో అనుకూలమైన మార్పులు కలిగి ఉంటారు. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. వృత్తి నిమిత్తం, వ్యాపార నిమిత్తం చేసే ప్రయత్నాలలో, చేసే ప్రయాణాలలో అనుకూలమైన మార్పులను అందుకోగలుగుతారు. హోటల్ వ్యాపారాలు నడిపే వారికి, టీ టిఫిన్ సెంటర్ వ్యాపారాలు నడిపే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ప్రేమ వివాహాల పట్ల, ప్రేమించిన వ్యక్తి పట్ల ఖచ్చితమైనటువంటి అంకిత భావాన్ని కలిగి ఉంటారు. కానీ వాళ్ళ ఆలోచనలు మాత్రం వేరే విధంగా ఉంటాయి. మీకు కాస్తంత ఇబ్బందికరమైన వాతావరణం ఎదురవ్వచ్చు. ఈ వారం స్త్రీలకు ఆరోగ్య విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. వ్యాపార విస్తరణ కోసం చేసే ప్రయత్నాలలో మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. ధనాదాయాన్ని పొందగలుగుతారు. కొంతమంది నిమిత్తం మీరు ధనం అధికంగా ఖర్చు చేస్తున్నారని ఇంకొంతమంది మిమ్మల్ని విమర్శించడము, ఈ రకమైనటువంటి వాతావరణం ఏర్పడవచ్చు. వాళ్ళైనా మన వాళ్లే, నువ్వైనా మన వాళ్లే. ఇప్పుడు అవసరం ఉంది కాబట్టి అక్కడ ఖర్చు పెడుతున్నాను, రేపొద్దున సంపాదించి మళ్ళీ కూడబెడతాను, మళ్ళీ నీకు అవసరం అయితే నీకు కూడా అండగా నిలబడాలి కదా, ఇందులో మాత్రం ఏ ఇబ్బంది లేదు, నన్ను నమ్మండి అని కొంతమందిని నమ్మించే విధంగా పరిస్థితుల మార్పులు ఏర్పడవచ్చు. సంతానానికి సంబంధించిన విషయాలలో కఠినమైనటువంటి నిర్ణయాలను వెనువెంటనే అమలు చేయాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. ధనాదాయం పెరగడం కోసం తీసుకునే నిర్ణయాలు, చేసే ప్రయత్నాలలో మంచి మార్పులను అందుకోగలుగుతారు.
ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. బ్యాంక్ ఉద్యోగాలు రాసుకునే వారికి గవర్నమెంట్ ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలలో మంచి మార్పులను అందుకోగలుగుతారు. చేతికి కుబేర కంకణాన్ని ధరించండి. ఈ వారం karkataka రాశి వారికి కలిసొచ్చే రంగు ఆరెంజ్ కలర్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య రెండు. ప్రతిరోజు నవగ్రహ స్తోత్రాలను పఠించండి. లక్ష్మీదేవి అమ్మవారి దగ్గర ఆరావళి కుంకుమతో కుంకుమార్చన జరిపించి లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి.